హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? చాలా బాగున్నాను నేనైతే. మీరు ఎలా ఉన్నారు కామెంట్లో చెప్పండి. ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత ఒక వీడియో చేయాలనిపించింది. ఎందుకంటే సోషల్ మీడియాలో కొన్ని చూస్తున్నప్పుడు చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే మన చుట్టూ కూడా ఉంటుంటారు కదా కొంతమంది ఇలాంటి వాళ్ళు. అవి చూసినప్పుడు మాత్రం నాకు కొన్ని చేయాలనిపిస్తుంది టాపిక్స్. ఏంటి అంటే, ఒక అమ్మాయి రీసెంట్గా ఒక 2-3 నెలలు అవుతుందేమో, 2-3 నెలలు అవుతుందా లేకపోతే ఎన్ని నెలలు అవుతుందో కరెక్ట్గా తెలియదు, కానీ కొన్ని నెలల క్రితం ఒక ట్రాన్స్జెండర్ని ఒక అతను పెళ్లి చేసుకొని, అది చాలా రోజుల క్రితం పెళ్లి చేసుకొని చాలా రోజులు కలిసి ఉన్నారు. కలిసి ఉండి అతను వెళ్ళి విడిపోయాడు. ఓకే, అంతవరకు. కానీ వదిలేసి వెళ్ళిపోయాడు కదా. అది చూసినప్పుడు నాకు చాలా బాధ అనిపించింది. ఎందుకంటే అప్పట్లో ఆ వీడియోలు, వాళ్ళ వీడియోలు నేను చూసేదాన్ని, ఆ జంటని. నేను ఛానల్ పేర్లు చెప్పడం కరెక్ట్ కాదు, వద్దులేండి. ఎందుకంటే ఇప్పుడు ఛానల్ పేర్లు పూర్తిగా చెప్పకూడదు కూడాను, ఎందుకులే చెప్పడం కరెక్ట్ కాదు. అయితే ఏంటంటే వీళ్ళు, నేను ఏమనుకునేదాన్ని అంటే, ఒక ట్రాన్స్జెండర్ని పెళ్లి చేసుకున్నాడు, ఒక మంచి వ్యక్తి, ఒక అమ్మాయికి లైఫ్ ఇచ్చాడు అనుకున్నాను నేను. అయితే బాగానే ఉండేవాళ్ళు. మరి వాళ్ళ మధ్యలో ఏం జరిగిందనేది మనకైతే తెలియదు. కానీ అలా వదిలేసి వెళ్ళిపోతే ఎంత ఇది అనిపించిందంటే, ప్రతివాడికి ఇది ఒక ఫ్యాషన్ అయిపోయిందండి. ఏంటి అంటే, ట్రాన్స్జెండర్ దగ్గర డబ్బు ఉంటుంది, ఏదో సంపాదించుకుంటారు. ఏదో ఓపెనింగ్లకి వెళ్ళు, ఇంకా రకరకాలుగా ఏదో షాపింగ్, ఏదో ఏదో వాళ్ళ ఇది బట్టి వాళ్ళు సంపాదించుకుంటారు. ఎవరి తెలివితేటలతో వాళ్ళు సంపాదించుకుని వీళ్ళ దగ్గర డబ్బు ఉంటుందని ఇలాంటి వాళ్ళు డబ్బాశ పరులు చేరతారు వీళ్ళ దగ్గర. చేరేసి చాలా ఆదర్శవంతుల్లాగా కొన్ని రోజులు చాలా నటిస్తారు బాగా. పాపం వీళ్ళు ఏంటంటే వీళ్ళకి తెలియదు కదా ఎవరు ఫేక్ ఎవరు ఇది అనేది. వాళ్ళ మీద ప్రేమ పెంచేసుకుంటారు. నాతోనే కలిసి ఉంటాడు, నాతోనే ఉంటాడు అనుకుంటారు. అయితే వీళ్ళు పెట్టినన్ని రోజులు బాగానే ఉంటుందండి, డబ్బు పెట్టినన్ని రోజులు బాగానే ఉంటుంది. డబ్బు పెట్టకపోయినా, వీళ్ళు చెప్పినట్టు వినకపోయినా, వీళ్ళకి నచ్చకపోతే అవాయిడ్ చేసేసి వెళ్ళిపోతారనమాట. అంటే ఇలా చాలామందిని నేను చూస్తున్నాను ట్రాన్స్జెండర్స్ని. అయితే అది కరెక్ట్ కాదు కదా. ఆ అమ్మాయి ఎంత ఆశ పెట్టుకుంది నీ మీద, ఆశ పెట్టావు కదా, లైఫ్ అంతా నీతో ఉంటాను అని ఆశ పెట్టావు కదా. ఇప్పుడు వచ్చి పత్తిత్తులాగా మళ్ళీ వీడియోలు చేసుకోవటం, ఆ అమ్మాయితో ఉంటూ ఫేమ్ సంపాదించుకుని నువ్వు వేరే ఛానల్ పెట్టి మళ్ళీ వీడియోలు చేస్తున్నావు నువ్వు. నేను ఆ అబ్బాయికి చెప్తున్నాను, మోసం చేసిన అబ్బాయికి, నువ్వు మోసం చేసావు పక్కా, నాకైతే అర్థమవుతుంది అది. ఎందుకంటే ఆ అమ్మాయి మోసం చేయాలనుకోదు. ఎందుకంటే తోడు లేకుండా ఉండే వ్యక్తులు ఎవరు కూడా ఆడవాళ్ళు మనిషిని దూరం చేసుకోవాలనుకోరు. కేవలం వీళ్ళు ఏదో ఆశపడి అక్కడ వాళ్ళు ఆశపడింది దొరక్క వీళ్ళు వాళ్ళని మోసం చేస్తారనమాట. ఈ జెంట్స్ ఎవరైతే ఉన్నారో. ఈ కోవలో లేడీస్ని మోసం చేస్తున్నారు, ఇటు ట్రాన్స్జెండర్స్ ఎవరినైతే ఇప్పుడు చేసిన అట్లాంటి వాళ్ళని అందరినీ చేస్తున్నారు. ఇప్పుడు ఇట్లాంటి పనికి మాలినోళ్ళని ఏమనాలంటే, వాళ్ళకి జల్సాగా బతకాలి వీళ్ళు. కష్టపడరు, కష్టపడరు, ఏం చెయ్యరు. డబ్బు ఫ్రీగా రావాలి. ఫ్రీగా డబ్బు ఎక్కడి నుంచి వస్తుందో వాళ్ళ దగ్గర చేరుతారు. ఇలాంటి వాళ్ళంతా చేరేసి ఉన్నన్ని రోజులు జల్సా చేస్తారు. తర్వాత వాళ్ళని అవాయిడ్ చేస్తారు. వాళ్ళ దగ్గర నుంచి డబ్బు రాదు అనుకుంటే. అయితే మరి మొన్న నేను అతని వీడియోలో చూశాను నేను కామెంట్స్లో, ఈ బ్రదర్ని ఎవరు బయటకు కామెంట్ పెట్టకండి అని ఒకళ్ళు పెట్టారు. ఎందుకు పెట్టరండి? ఒక ఆడపిల్ల, ఒక ట్రాన్స్జెండరే అమ్మాయి, ఆడపిల్లేగా ఇప్పుడు. ఆ అమ్మాయిని మోసం చేసి వచ్చాడు వీడు. వీడు చేసి వచ్చి పెద్ద పత్తిత్తులాగా నేను ఎవరిని ఏమీ అనను ఎందుకంటాడు వీడు. ఎందుకంటే అవతల వాళ్ళ తప్పు లేదు కదా, తప్పు ఉంటే చెప్పేవాడు తప్పు ఉందని. మోసం చేసి అవతలకు వచ్చి పెద్ద పత్తిత్తులాగా మాట్లాడుతూ ఆ ఫేమ్ని యూజ్ చేసుకుని ఇప్పుడు వీడియోలు చేస్తున్నాడు వాడు. వాడు ఫేమ్ అయ్యి ఆ అమ్మాయితో కలిసి ఉండి ఫేమ్ అయ్యి వీడియోలు చేసుకుంటున్నాడు. ఎంతమంది జీవితాలు నాశనం చేస్తారా మీలాంటి వాళ్ళు? మగలంజా కొడుకులు కూడా చాలామంది, మగలంజా కొడుకుల్లో చాలామంది, నేను తిట్టకూడదు అందరినీ, నేను మగలంజా కొడుకులు అంటే అందరినీ తిట్టట్లేదు, కొంతమంది లంజా కొడుకులు ఉన్నారు. వాళ్ళు ఏంటంటే ఆడదాని దగ్గర డబ్బు ఉంటే అది డబ్బు ఇచ్చినంత వరకు అమ్మా బొమ్మ అస్సలు నువ్వు దేవతవి అంటారు. అది డబ్బు ఇవ్వని రోజున నువ్వెవరు నువ్వెవరు అని మాట్లాడతారండి. ఇలాగే ఉన్నారు చాలామంది లంజా కొడుకులు. ఇట్లాంటి లంజా కొడుకుల్ని నిజంగా పాపం తగులుతుంది. దేవుడు ఆడవాళ్ళు ఏం చేయలేకపోవచ్చు కానీ దేవుడు మాత్రం వదిలిపెట్టడు ఇలాంటి వాళ్ళని. శనిదేవుడు ఉంటాడు కదా, కర్మఫలం ఇచ్చేది శనిదేవుడు, వదిలిపెట్టడు. మీరు గుర్తుపెట్టుకోండి, మోసం చేసే వాళ్ళకి చెప్తున్నా నేను, ఆడవాళ్ళని మోసం చేసే వాళ్ళని గుర్తుపెట్టుకోండి మీరు, దేవుడు వదిలిపెట్టడు. మిమ్మల్ని ఎక్కడ తొక్కేయాలో అక్కడ తొక్కేస్తాడు దేవుడు. పాపం ఊరికే పోదు. ఒక ఆడదాన్ని మోసం చేసి డబ్బు పేరుతో, డబ్బు ఇచ్చినంత వరకు అది మంచిది, దాని డబ్బు అడిగితే తప్పు, డబ్బు ఇవ్వకపోతే తప్పు. అది అడిగినప్పుడు మీకు డబ్బు ఇస్తే మంచిది, అది డబ్బు ఇవ్వకపోతే మంచిది కాదు.
దేవుడు కర్మ ఫలితం అనేది మీరు అనుభవిస్తారు. కర్మ ఫలితం అనేది ప్రతి మనిషి అనుభవించాలి, తప్పదు. మనిషి ఏది తప్పించుకున్నా కర్మ ఫలితం అనేది అనుభవించకుండా ఏ మనిషి ఉండడు. అనుభవించినాకే సస్తాడు ఎవడైనా సరే, నేనైనా నువ్వైనా ఎవరైనా సరే గుర్తుపెట్టుకోండి. ఇంకో మనిషిని మోసం చేసి నమ్మించి కలిసి ఉంటానని చెప్పి నమ్మించి మోసం చేసే ఎదవలకి చెప్తున్నాను, మీ కర్మ ఫలితం మీరు అనుభవిస్తారు. కడుపు మండి చేస్తున్నాను ఈ వీడియో నేను. అది ఆ అమ్మాయి ఎంత మనిషి అవ్వడానికి ఎన్ని రోజులు పట్టిందో ఆ అమ్మాయి వీడియోలో నాకు అర్థమైంది. ఆ అమ్మాయి వీడియోలు ప్రతి వీడియో చూసేదాన్ని నేను. ఆ అమ్మాయి చేసే వీడియోలను బట్టి నాకు అర్థమైంది మనిషి అవ్వటానికి చాలా రోజులు పట్టింది. ఒక ఆడదాన్ని మోసం చేస్తే ఉసురు తప్పకుండా తగులుతుంది, గుర్తు పెట్టుకోండి. మోసం చేసే మగనా కొడకల్లారా గుర్తు పెట్టుకోండి. అది సారీ ఫ్రెండ్స్, నేను ఇలా తిట్టానని మీరు ఫీల్ అవ్వద్దు, మీరు అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. నా ఫ్రెండ్స్ అయితే నన్ను అర్థం చేసుకుంటారు తప్పనిసరిగా. ఎందుకంటే ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, అందరూ కాదు. కొంతమంది నెత్తి మీద పెట్టుకుంటారు ఆడవాళ్ళని, పూజిస్తారు ఇంట్లో, అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఆడవాళ్ళని పని కూడా చేయనివ్వకుండా ఇంట్లో పని మొత్తం చేసుకుని ఒక కూతురులాగా చూసుకునేవాళ్ళు, ఒక బిడ్డలాగా చూసుకునేవాళ్ళు మగవాళ్ళు కూడా ఉన్నారు. నేను వాళ్ళ గురించి మాట్లాడట్లేదు, ఇలాంటి ఎదవల గురించి మాట్లాడుతున్నాను. మోసం చేసి ఎదవల గురించి. సంపాదించి పెట్టండి ఆడవాళ్ళకి, అది మగతనం. కొజ్జా వాళ్ళు అలా చేస్తారు, కొజ్జా నా కొడకల్లారా. ట్రాన్స్జెండర్స్ కాదు కొజ్జేవాళ్ళు, మీరురా కొజ్జేవాళ్ళు. ఆడదాని సొమ్ము కోసం ఆశపడి ఆడదాన్ని డబ్బిచ్చినంత వరకు ప్రేమగుండి దాని డబ్బు రాదు అని తెలిసినప్పుడు దాన్ని ఎప్పుడైతే మోసం చేయాలనుకుంటావో లైఫ్లో, నువ్వు కొజ్జేవాడివి. డబ్బు కోసం, ఆడదాని కోసం, డబ్బు కోసం ఇచ్చేసేవాడు నువ్వు కొజ్జేవాడివి. ట్రాన్స్జెండర్స్ కాదు కొజ్జేవాళ్ళు, వాళ్ళు కాదు. వాళ్ళు చాలామంది మంచి వాళ్ళు ఉన్నారు తెలుసా. ట్రాన్స్జెండర్స్ వాళ్ళు ఏంటంటే, నేను చూస్తున్నాను బయట కూడా, తిండి లేని వాళ్ళకు కూడా తిండి పెడతారు వాళ్ళు. సంపాదించి పాపం చాలా హెల్ప్ చేసేవాళ్ళు నేను చూశాను సమాజంలో, నేను కళ్ళ ముందు చూశాను. కానీ కొచ్చానో కొడుకు నేను ఎవరినైనా తిడుతున్నానంటే ఆడదాన్ని మోసం చేసేవాడు నిజమైన కొచ్చావాడు. లంచా కొడకల్లారా, కబ్బడదార్, శనిదేవుడు మిమ్మల్ని వదిలిపెట్టడు, కర్మ ఫలితం అనుభవిస్తారు. చాలా కడుపు మంటతో ఈ వీడియో చేస్తున్నాను నేను. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఎవరైనా సరే, ఎందుకంటే ఇలాంటివి చూస్తున్నారు కదా మీరు సమాజంలో మీ చుట్టూ. లైక్ చేయండి. ఇది చాలా బాధతో చేస్తున్నాను వీడియో. ఇప్పటికైనా ఈ వీడియో చూసి అయినా కొంతమంది కొంచెం మారుతారేమోనని ఆశ నాకు. Okay friends, bye bye.